మంత్రి jupally krishna rao నేడు mahabubnagar లో పర్యటించనున్నారు. పిల్లల మర్రిని పునః ప్రారంభించనున్నారు. పిల్లల మర్రి మహావృక్షం ఊడలు నేల కొరగడంతో ఆరేళ్లుగా పర్యాటకుల సందర్శనకు నోచుకోలేదు. చెదను తొలగించి వృక్షానికి పునరుజ్జీవం పోశారు అధికారులు. పిల్లల మర్రి పునః ప్రారంభం తర్వాత సందర్శనకు అనుమతించనున్నారు అధికారులు. మంత్రి jupally krishna rao నేడు mahabubnagar లో పర్యటించనున్నారు. పిల్లల మర్రిని పునః ప్రారంభించనున్నారు. పిల్లల మర్రి మహావృక్షం ఊడలు నేల కొరగడంతో ఆరేళ్లుగా పర్యాటకుల సందర్శనకు నోచుకోలేదు. చెదను తొలగించి వృక్షానికి పునరుజ్జీవం పోశారు అధికారులు. పిల్లల మర్రి పునః ప్రారంభం తర్వాత సందర్శనకు అనుమతించనున్నారు అధికారులు.